ysrcp పార్టీ అధికారంలో ఉన్నటువంటి టైంలో ఇంటికి వెళ్ళి మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సపోర్టర్లు కావచ్చు, కాస్త ఎవరైనా ఎక్కువ తక్కువ మాట్లాడిన వాళ్ళు ఖచ్చితంగా అరెస్ట్ చేయడం తప్పులేదు. అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడిన వాళ్ళని చాలా మంది అరెస్ట్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీకి వచ్చిన వాళ్ళు, వైసీపీ సపోర్టర్లు, గతంలో అమ్మనాభూతులు వాడిన వాళ్ళు, మంత్రుల దగ్గర నుంచి సీరెడ్డి లాంటి వాళ్ళు ఎంతో మంది బయట చాలా ప్రశాంతంగా తిరుగుతున్నారు అనేటువంటి కోపం తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే గతంలో ఎవరైతే ఇట్లాంటి ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడారు, కొడాలి నాని లాంటి వాళ్ళు, వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు, ఇట్లా చాలా మంది అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. గతంలో మంత్రులుగా ఉన్న వాళ్ళు సగం మందికి పైగా ఈరోజు కనిపించట్లేదు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినటువంటి మాట తెలుగుదేశం పార్టీ మీడియా ఛానల్స్ లో ఎక్కువగా వినిపిస్తుంది. ముఖ్యంగా వల్లభనేని వంశీ గత ఇరవై నాలుగు గంటలుగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఆయన కోసం వెతుకుతున్న ఒక ప్రొటెక్టివ్ సీక్రెట్ ఆపరేషన్, ఆయన కోసం సైలెంట్ ఆపరేషన్ నిర్వహించినా కూడా అది ఫెయిల్ చేసేలాగా ఆ, ఈ యొక్క ఎవరైతే పోలీస్ వ్యవస్థలు ఉంటారో వాళ్ళ నుంచే లీకేజీలు అయిందాయి వల్లభనేని వంశీకి, అందుకే ఆయన ఫ్లైట్ ఎక్కేశారు అనేటువంటి వార్తలు వినిపిస్తాయి. ఇంకొక పక్క ఇదే తెలుగుదేశం మీడియా ఏమంటుందంటే ఆయన్ని జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి విదేశాలకు పంపించేశారు, ఆయనకు ఉన్నటువంటి లాబింగ్ ఉపయోగించి, విజయసాయి రెడ్డికి ఉన్నటువంటి లాబింగ్ కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉపయోగించి. అయితే నిజానికి ఏవియేషన్ శాఖ, పౌర సరఫరా, పౌర విమాన శాఖ, విమానయాన శాఖకి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు ఉండగా ఇదంతా సాధ్యమయ్యే పనేనా అని వైసీపీ వాళ్ళు కూడా ప్రశ్నించడం పరిస్థితి. ఏదైనా ఒకళ్ళ మీద ఒకళ్ళు రకరకాల వ్యాఖ్యలు చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ మనం చూడొచ్చు. వల్లభనేని వంశీ చేసినటువంటి వ్యాఖ్యలతో విపరీతంగా నెగిటివ్ అయిపోయారు. ఆయన ఓడిపోవటానికి ఆ జగన్మోహన్ రెడ్డి పార్టీ కానీ, ఆయన అంటే సొంత పాలన, ఆ గన్నవరంలో వల్లభనేని వంశీ యొక్క పాలన కానీ, ఈ రెండింటికంటే ఎక్కువగా ఆయన దెబ్బతీసిన ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. అందుకని ఆయన డ్యామేజ్ కంట్రోల్ లాగా ఎలక్షన్కు ముందు క్షమాపణ కూడా చెప్పారు. బట్ అది జనాల్లో ఎక్కడ నిలవలేదు. అప్పటికే ఒక సామాజిక వర్గం, ఆయనకు సంబంధించిన సామాజిక వర్గం ఆయన బాగా ఇన్నాళ్ళు సపోర్ట్ చేసింది. సరే వైసీపీకి వెళ్తే వెళ్ళాడు, ఈ ప్రాంతానికి నిధుల కోసం వెళ్ళుంటాడులే, సైలెంట్ గా ఉంటాడులే అనుకుంటే వెళ్ళిన తర్వాత చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో అది ఎవరు చేసినా, టీడీపీలో ఉన్నప్పుడు ఆయన చేసినా ఇదే వర్తిస్తుంది, ఆయన వైసీపీలోకి వెళ్ళినప్పుడు చంద్రబాబు నన్న, టీడీపీలో ఉన్నప్పుడు జగన్ ఇంత హీనంగా మాట్లాడినా అదే వర్తిస్తుంది. సో దానివల్ల ఈ నియో ఈ యొక్క సామాజిక వర్గంలో తీవ్రమైన వ్యతిరేకత. ఈరోజు ఇదే వల్లభనేని వంశీని chandrababu naidu అరెస్ట్ చేయాలనుకుంటే, లేకపోతే పోలీసులు చేయాలనుకుంటే ఆ సామాజిక వర్గం నుంచి ఖచ్చితంగా ఎంతో కొంత బ్యాక్లాష్ వచ్చేది. ఎందుకు అతను వెళ్ళాడే తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టలేదు కదా, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన అతను ప్రలోభం డైరెక్ట్ గా ఉన్నాడు, ఎక్కడ మీకు కనిపించలేదు కదా అని వాళ్ళే కవర్ చేస్తారు. కానీ ఇప్పుడు అట్లా లేదు పరిస్థితి. వాళ్ళంతట వాళ్ళే వాడిని అరెస్ట్ చేస్తారా సస్తారా అనేటువంటి భీష్మించి కూర్చున్నారంటే చేసినటువంటి వ్యాఖ్యలు ఎంతగా సామాజిక వర్గం మొత్తాన్ని, అసలు ఎవరినైనా సరే మన సమాజంలో ఉన్న ఎవరినైనా ఎవరైనా తలదించుకునే విధంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ఉన్నాయి. దానికి ఆయన ఏదో ఆ ఫార్మల్ గా ఒకసారి వదిలేరు అప్పట్లో, అది కూడా పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. జనం దాన్ని యాక్సెప్ట్ చేయలేరు. నోటికి వచ్చినంత మాట్లాడి సడన్ గా వచ్చి నేను క్షమాపణ కోరుతున్నాను అంటే జనం అంత ఈజీగా తీసుకోలేరు. అప్పటికప్పుడు చెప్పడం వేరు, వెంటనే రియలైజ్ అయిపోయి ఆ కాసేపటి క్రితం చెప్పడం వేరు, కనీసం పది రోజుల తర్వాత చెప్పడం వేరు. ఆయన ఏకంగా ఎలక్షన్ వరకు ఆగి ఎలక్షన్ టైం చెప్పారు. సో అది కూడా పెద్దగా వర్కౌట్ అయినట్లేదు. సో chandrababu naidu ఒక స్ట్రాంగ్ లీడర్ని, I mean sorry ఆఫీసర్ని రంగంలోకి దించబోతున్నారని గతంలో ఇట్లాంటి ఆపరేషన్లు చేసి కలుగులో దాక్కున్న వాళ్ళని కూడా ఏరుకొచ్చేటువంటి ఒక నిఖార్సైన ఆఫీసర్ని చంద్రబాబు ఈ సందర్భంగా రంగంలో దించుతున్నారని ఖచ్చితంగా వల్లభనేని వంశీ అరెస్టు ఉండబోతోంది, జరగబోతోంది అనేటువంటి వ్యాఖ్యలు స్ట్రాంగ్ గా వినిపిస్తున్నాయి. మరి ఈ అంశం మీద మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.